నాన్న జాయిన్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పదవ తరగతి వార్షి వార్షిక పరీక్షల ఫలితాలు ఈరోజు విడుదలైనవి. అందులో భాగంగా సూర్యాపేట పట్టణంలోని మన నారాయణ పాఠశాలలో ఆరు వందలకు గాను ఐదు వందల ఎనభై మార్కులు అక్షయ్ మరియు రిషిత, కారింగుల రిషిత ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు ఆశ్రిత లక్ష్మి. ఇంతేకాకుండా ఐదు వందల డెబ్బై మూడు, డెబ్బై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, ఐదు వందల యాభై మార్కుల పైన ఇరవై ఒక్క మంది విద్యార్థులు పరీక్ష రాసిన అరవై నాలుగు మంది విద్యార్థుల్లో ఐదు వందల యాభై ప- మార్కులకు పైన ఇరవై ఒక్క మంది విద్యార్థులకు రావడం ఇక్కడ మా పాఠశాల గొప్ప. ఐదు వందల మార్కుల పైగా అరవై నాలుగు మందిలో ఐదు వందల మార్కులకు పైన యాభై ఆరు మంది విద్యార్థులు ఐదు వందల మార్కులకు పైగా మార్కులు సాధించారు. అరవై నాలుగులో యాభై ఆరు అంటే తొంభై శాతం పైగా మా పాఠశాలలో విద్యార్థులు ఐదు వందల మార్కులు సాధించారు. ఇది నారాయణ పాఠశాల ఓన్లీ సూర్యాపేట రిజల్ట్స్ మాత్రమే. టోటల్ ఐదు వందల ముప్పై ఐదు మార్కులు యావరేజ్ వచ్చింది. అరవై నాలుగు మంది విద్యార్థులు రాస్తే ఐదు వందల ముప్పై ఐదు మార్కులు టోటల్గా యావరేజ్ వచ్చింది. లీస్ట్ మార్కు నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు. అరవై నాలుగులో లీస్ట్ మార్కు నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులు, హైయెస్ట్ మార్కు ఐదు వందల ఎనభై మార్కులు. తెలుగులో తొంభై ఎనిమిది హైయెస్ట్, హిందీలో తొంభై తొమ్మిది, మ్యా ఇంగ్లీష్లో తొంభై ఎనిమిది, మ్యాథ్స్లో వంద, సైన్స్లో వంద, సోషల్లో తొంభై ఎనిమిది మార్కులు అత్యధికంగా సాధించారు. ఇటువంటి ఫలితాలు అంటే ఏదో ఒక్క మార్కు అర మార్కు రావడం గొప్ప కాదు. అరవై నాలుగు మంది విద్యార్థులు రాస్తే మీరు హాల్ టికెట్ నెంబర్లతో సహా ఇస్తాం. అరవై నాలుగు మంది విద్యార్థుల్లో లీస్ట్ మార్క్ నాలుగు వందల యాభై ఎనిమిది, ఐదు వందల ముప్పై ఐదు యావరేజ్ రావడం ఇది ఎక్కడ సాధ్యపడదు. అది ఓన్లీ మాకాన్ని. అంటే ఏదో చదివే పిల్లల్ని ముందలకి నెట్టి చదవని వాళ్ళని వెనకకు అట్లే ఉండి పాస్ అవుతారో ఫెయిల్ అవుతారో రిజల్ట్ చూపించకపోవడం గొప్ప కాదు. మా కాడ అందరి నుంచి వచ్చిన రిజల్ట్ మేము ముందరుస్తున్నాం. ఇది దీని పూర్వంగా నారాయణ పాఠశాల తరపున మా పా- దీనికి కృషి చేసిన మా principals, A O and A D, all subject టీచర్స్కు మేము కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.